హలో అండి అందరికీ, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులండి. ముగ్గులో పెట్టే గొబ్బెమ్మ. నేనైతే ఇంకా గొబ్బెమ్మలు అయితే చేసేసాను. ఆవు పేడను తీసుకొచ్చి మంచిగా గొబ్బెమ్మలు అయితే చేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను. దానికన్నా ముందు నవధాన్యాలు అయితే మొత్తం కలిపి పెట్టేసుకున్నానండి. దాంట్లో రేగిపళ్ళు, చెరుకు గడలు అన్నీ అయితే సిద్ధం చేసేసుకున్నాను. మంచిగా కడపను పూదించుకొని కడపకి పసుపు రాసి పూదించుకున్న తర్వాత ఇంకా కడప దగ్గర అయితే గొబ్బెమ్మలు పెట్టేసి నవధాన్యాలు అయితే మేమైతే పోస్తామండి ఇలా. అలాగే గడప ముందు కూడా ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని దాని ముందు కూడా ఇంకా గొబ్బెమ్మలు అయితే పెట్టేసుకొని నవధాన్యాలు అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే కలర్స్ నింపలేను, బయట వేసిన దాంట్లో కలర్స్ వేసాము. చూడండి, ఈసారి ఈ సంక్రాంతికి మేము వేసిన ముగ్గులైతే ఈ విధంగా అయితే వచ్చేసాయండి. ఇంకా మంచిగా ముగ్గులైతే వేసేసి కలర్స్ నింపేసిన తర్వాత ఇంకా మధ్యలో అయితే గొబ్బెమ్మలు పెట్టేసి నవధాన్యాలు చల్లి ఇంకా పువ్వులు అయితే పెట్టేశాను. గొబ్బెమ్మలు పెట్టేసిన తర్వాత ఇంకా నవధాన్యాలు వేసేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి చూశాను. ఒక వన్ అవర్ తర్వాత చూసే లోపల అయితే పావురాలు అయితే చాలా వచ్చేసి ఇంకా నవధాన్యాలు అయితే తింటున్నాయండి. వాటి కోసమే కదా మనం పెట్టింది అనిపించింది నాకైతే. పక్షుల కోసమే కదా ఈ నవధాన్యాలు మనం వేస్తాము. అసలుకి అవి తింటుంటే చాలా బాగా అనిపించింది. అవునండి, మాటల్లో పడి మర్చిపోయాను. అసలుకి మా ముగ్గు ఎలా ఉంది చెప్పడమే మర్చిపోయారు కదా మీరు కూడా. చెప్పడం మర్చిపోకండి, కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మా ముగ్గు ఏ విధంగా అనిపించిందో మీకు కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేశాను, ఏమేమి వంటలు చేశానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే వన్స్ అగైన్ Happy Sankranti. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా అనిపిస్తుందండి. మీ నుంచి సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you everyone. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.